హలో హాయ్ అందరికీ, welcome back to simple vlogs with Durga. ఇవాళ వచ్చేసి usirikayathokku nilvapachadi అనమాట. చాలా ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో చూపించేస్తాను. ఇది సంవత్సరం పాటు అయితే నిల్వ ఉంటుంది. అప్పుడప్పుడు కావాలంటే కూడా ఇలా అయితే తాలింపు వేసేసుకొని యూజ్ చేసేసుకోవచ్చు. ముందుగా అయితే హాఫ్ కేజీ దాకా ఇలా ఇక్కడ ఉసిరికాయలు, పెద్ద ఉసిరికాయలు అయితే తీసేసుకున్నాను. ఈ వింటర్ సీజన్లో దొరుకుతాయి కదండి, తీసేసేసుకొని బాగా శుభ్రంగా కడిగేసేసుకొని ఇలా తడి లేకుండా శుభ్రంగా తుడిచేసేసుకొని ఇలా ఫ్యాన్ గాలికైతే ఆరేసేసుకోవాలి. తర్వాత వేరొక ప్యాన్ తీసేసుకొని గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసేసుకొని కొంచెం అంటే ఒక త్రీ స్పూన్స్ దాకా ఆయిల్ వేసేసాను. ఇక్కడ టేబుల్ స్పూన్స్ మనం తుడిచి పెట్టేసుకున్నాం కదా ఉసిరికాయలు అయితే దీంట్లో వేసేసుకోవాలి. లైట్గా లో ఫ్లేమ్లో ఒక పదిహేను నిమిషాలు ఇలా బాగా ఇలా ఫ్రై చేసేసుకోవాలి నూనెలో. ఇది తురిమేసుకొని కూడా చేసుకోవచ్చండి, కానీ ఇక్కడ ఈ నూనెలో ఫ్రై చేయడం వల్ల కూడా కొంచెం చాలా తొందరగా ఒక పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో ఇలా వేయించేసేసుకుంటే మెత్తగా అయిపోతాయి. ఇక్కడ చూడండి, ఈ ఫ్రై అయితే అయిపోయింది. దీన్ని వేరొక అంటే చల్లారిన తర్వాత ఇలా అయితే ఒక బౌల్లో తీసేసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత వీటినైతే నేనైతే సన్నగా చాకు సహాయంతో అయితే సన్నగా కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకున్నాక ఇలా అయితే ఉంది బౌల్లో, ఒక బౌల్ అంతా వచ్చేసింది. అయితే మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. మిక్సీ జార్లో వేసేసుకొని ఈ మిక్సీ జార్లోనే చిన్నులపాయ రెబ్బలు ఉన్నాయి, అవైతే ఒక పదిహేను దాకా వేసేసుకోవాలి. ఈ ఉసిరికాయల పాటనే వీటిని మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత కారం అవన్నీ యాడ్ చేసి మిక్సీ పడితే మాత్రం అవి కలవవు, కాబట్టి ఉసిరికాయలతో పాటే చిన్నులపాయలు మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న దాన్ని మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆయిల్, ఆ కడాయిలోనే ఈ తొక్కు మొత్తం వేసేసుకోవాలి. ఉసిరికాయది వేసేసుకున్న తర్వాత దీంట్లోనే రుచికి సరిపడా, I mean ఇక్కడ కారం అయితే నేను హాఫ్ కేజీ కదా, ఇక్కడ హాఫ్ కప్పు దాకా కారం వేసుకున్నాను, హాఫ్ కప్పు ఉప్పు వేసుకున్నాను. రుచిని బట్టి మనము కారము ఉప్పు అడ్జస్ట్ చేసేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ దాకా పసుపు వేసేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా మెంతి పొడి వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఆవు పిండి కూడా వేసాను. ఇక్కడ పావు స్పూన్ అనమాట, అంటే ఒక సెవెంటీ ఫైవ్ ఎంఎల్ దాకా, అంటే గ్రామ్స్ దాకా ఉంటుంది. అదైతే ఆవపిండి ఇక్కడ వేసేసాను. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేదాకా గెంటెతోటైతే ఆ ఆయిల్లోనే కలిపేసేసుకోవాలి. అంతా ముద్ద ఫామ్ లాగా అయిపోతుంది. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న చూడండి, ఆ విధంగా మొత్తం ఈవెన్గా కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ చూడండి, నేను కలుపుకున్న తర్వాత ఇలా అయితే ఉంటుంది. దీన్ని మనము ఒక బౌల్లో అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. అది కూడా సెరామిక్ లాంటిది బౌల్లో కానీ లేకపోతే I mean గాజు బౌల్లో కానీ స్టోర్ చేసేసుకోవాలి. అయితే ఇక్కడ నిమ్మరసం కూడా వేసేసుకోవాలి, నిల్వ ఉండాలి కాబట్టి. హాఫ్ కప్పు దాకా నిమ్మకాయ జ్యూస్ అయితే ఇక్కడ వేసేసాను. ఇత్తులన్నీ తీసేసి ఇలా వేసేసుకొని ఇది కూడా ఈవెన్గా ఇట్లా కలిపేసేసుకొని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఇలా చేసుకోవడం వల్ల ఈ usirikayathokku అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మనం చింతపండు అనేది వాడం కాబట్టి ఈ నిమ్మకాయ జ్యూస్ అయితే ఇక్కడ వేస్తున్నాను. ఇలా వేసేసుకొని ఈవెన్గా మొత్తం కలిపేసేసుకొని గాజు బౌల్లోకి అయితే ఇలా ఎత్తేసేసుకున్నాను. ఎత్తేసుకొని దీన్ని అయితే రెండు రోజులు మూత పెట్టి నిల్వ పెట్టేసేసుకోవాలి. ఎందుకంటే అడ్జస్ట్ అవుతాయి అనమాట. కారము, ఉప్పు ఇవన్నీ వీటికి పడతాయి. టూ డేస్ తర్వాత చూపిస్తున్నా చూడండి మీకు. ఇలా ఓపెన్ చేసి చూసిన తర్వాత ఇలా అయితే ఉంది. అయితే ఇక్కడ మనము గెంటె తీసేసుకొని శుభ్రంగా కలిపేసేసుకోండి. ఇలా కలపడము అలా కొంచెము రుచి చూసి చూడండి. ఉప్పు కారం ఇట్లాంటి తక్కువ పడితే దీంట్లో కొంచెం అడ్జస్ట్ చేసుకొని వేసేసుకోవడమే. తర్వాత ఇలా సగం అయితే దీంట్లో నేను ఒక గాజు బౌల్లో వేసేసుకొని ఇలా నిల్వ పెట్టేసేసుకున్నాను. సగం అయితే తాలింపు అయితే ఇక్కడ పెడుతున్నాను చూడండి. తాలింపు కోసం ఏం లేదండి, ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, చిన్నులపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం అయితే పసుపు వేసాను. ఇంతేనండి. గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఇంకా మనం తా ఇందాక తయారు చేసి పెట్టుకున్నాం కదా usirikayathokkuది సగం అయితే తీసి పెట్టుకున్నాం కదా, అదైతే తాలింపులో వేసేసుకోవడమే. ఇంతేనండి. చాలా ఈజీగా అయితే usirikayathokku nilvapachadi అయితే రెడీ అయిపోతుంది. వేడివేడి అన్నంలో కానీ మనం పప్పుకి సైడ్ డిష్గా కూడా ఇది యూజ్ చేసేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఉసిరికాయలు కూడా చాలా హెల్దీ కదా, ఒకసారి ట్రై చేయండి. ఇలా ఉసిరికాయల నేను తాలింపు వేసాను కదా, దీన్ని అయితే ఒక జాడీలో అయితే నిల్వ పెట్టేసుకుంటున్నాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం తీసేసుకొని తాలింపు కూడా పెట్టేయచ్చు. మరి వీడియో ఎలా ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నచ్చితే కంపల్సరీగా ట్రై చేయండి. Thank you.